హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదిగో ఈరోజైతే మా ఊరు ఇండ్ల మిడి, ఇగో ఇండ్లు, మా ఊరమిడి పొలాలు, తుంగకాయలు, తుంగ బలిసిపో బ పైరు పెట్టలేదు ఇంకా.
పైరు పెట్టలే ఇంకా.
వా వానలు కురిసి నీళ్ళు కానీ వస్తే అప్పుడు పైరు పెడతారు. ఆ కాయలు సాలోకి నీళ్ళు రావాలా, నీళ్ళు వస్తే నేను ఈ గడ్డి ఏమంటే కోశాకు గడ్డి అని అంటారు. ఇది కాళ్ళల్లో బాగా గుచ్చుకుంటుంది. ఇది పూత చూడండి ఎలా పూసిందో. ఇప్పుడు దేనికి పోతున్నామంటే ఇక్కడ బంకనక్కేరు పండ్లు చెట్లు ఉన్నాయి, చెట్టు ఉంది. ఇగో చూడండి బంకనక్కేరు పండ్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
బాగా మాత్రం ఆగిపోండయ్యా.
బాగా మదర మాగిపోయి ఉన్నాయి బంకనక్కేరు పండ్లు.
ఈ చెట్లు దొరకటం అరుదు.
ఆ చెట్టు దొరకటం అరుదు, కానీ ఈ చెట్లు ఉన్నాయి కానీ ఇక్కడ కొట్టేశారు. కానీ ఈ చెట్టు ఎట్టో తప్పదార నిలబడిపోయింది.
గట్టి చెట్టు కదా ఇదే.
గట్టి చెట్టు ఇది, చెట్టు కూడా గట్టిదేనో నిలబడిపోయింది అది. కాయలు కోస్తుండా.
సంవత్సరానికి ఒకసారి పండే కాయలు కాబట్టి
సంవత్సరానికి ఒకసారి పండే కాయలు ఎప్పుడైనా వీటిని బంకనక్కారు పండ్లు చూడండి పైన ఉరవుతుంది పైన కాడ. ఈ చెట్టుకి ఈ ఎప్పుడో ఈ ఎప్పుడో కాదు, సంవత్సరంలో ఒకసారి కాపు బాగా కాయ చేస్తుండయి కాయలు అయితేను బాగా బండిపోండాయి కాయలు.
చిన్నప్పుడు తింటాం వీటిని మింగేసేది,
చిన్న చిన్నప్పుడు తినేటప్పుడు మింగేసేది
అంటే జర్ర జారిపోతాయి గొంతులోకి,
పిల్లకాయలు అప్పుడు అంతే తెలియక అలా
మింగేసి దాని అమ్మ చెట్టు మలిసిపోతుంది కడుపులో అనేది.
కడుపులో చెట్టు మలిచిపోతుంది అని చెప్పి అనేది అప్పుడు ఆ దినాలల్లో.
బాగున్నాయి తీపుగా.
మన ఛానల్కి అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ పైన దాటి వెళ్ళిపోయినారు. కాకుంటే ఏంటంటే ఇప్పుడు వాచ్ టైం తక్కువగా ఉన్నది. ఆ వాచ్ టైం రావాలని కోరుకుంటున్నాం. మీరైతే సపోర్ట్ చేస్తే మీరు మనకి వాచ్ టైం అనేది త్వరగా వచ్చేస్తుంది, అప్పుడు గ్రో అవుతుంది ఛానల్ అయితేను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే thanks. మరీ మరీ ఏంటంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అయితే తొందరగా రావటం అయితే జరిగింది. సరే వచ్చినా మంచిదేను. కాకపోతే ఏంటంటే ఒక మెట్టు అయితే ఎక్కాము, ఇంకా రెండో మెట్టుకి ఎక్కేదానికి వాచ్ టైం కావాలి. అందుకని వాచ్ టైం అయితే త్వర త్వరగా వస్తే రెండో మెట్టుకి వెళ్ళినట్టు అవుతుంది. కానీ ఏంటంటే ఇంకా రాలేదు. ఇప్పుడు ఏంటంటే మేము ఇదే ఈ టెన్షన్ మీద ఉన్నాము. ఉన్నందువల్ల కామెంట్లు అయితే వస్తున్నాయి, కానీ కామెంట్లు చూసే మందలు అయితే లేదు. కానీ మాకు ఇంటికాడ పనులు ఉండి మేము పనికి పోయి వచ్చి చూసుకొని మళ్ళీ వీడియో చేసుకొని ఇవన్నీ చూసుకునేలేకే సరిపోతుంది. దయ దయచేసి ఆ వీడియోకి కామెంట్ రిప్లై ఇవ్వలేదు అనుకోబాకండి. తప్పనిసరిగా అన్నీ చూసుకొని ప్రతి ఒక్క వీడియోకి ఒక రో ఒకనొక రోజు ఆ లిస్ట్ అంతా రాసుకొని అందరికీ thanks చెప్తాను. కామెంట్లు ఇచ్చిన వాళ్ళకి అందరికైతేనేమి. ఇప్పుడే పనిలోంచి వచ్చాము. పనిలోంచి రాగానే ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో తీస్తే మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని అన్నీ సరిపోద్ది.
సంవత్సరానికి ఒకసారి
అందుకనమాట ఇప్పుడు ఈ ఈ అన్నమాట సంవత్సరానికి ఒక తడవ అరుదుగా దొరికే బంకనక్కేరు పండ్లు అంటే ఈ చెట్టు ఆకులు ఆకులు చూస్తే ఈ ఏంటి అయ్యా మర్రి ఆకుల్లాగా ఉంటాయి.
కొత్త కుక్కలు లేకుండా ఏం చూస్తుందా?
పుట్టకుక్కలు లేచున్నాయని చూస్తున్నాడా? ఉన్నాయా? ఉంటే చూడు. ఈ బంకనక్కారు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదన్నమాట. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదు, ఈ చెట్టు కాయలు
సంవత్సరానికి ఒకసారి
సంవత్సరానికి ఒకసారి అయినా ఈ చెట్టు కాయలు కాసింది మొదలుకొని ఒక రోజు ఉదయం కానీ ఒక ఐదు పండ్లు ఆరు పండ్లు కానీ తింటే ఆరోగ్యానికి మంచిది. ఇలానే ఏం చేస్తున్నావు? కట్లేరుతున్నా
పోయి రాగేసుకోను.
పొయ్యిరా చేసుకోవద్దు. ఇప్పుడు మర్చిపోయినప్పుడు ఇప్పుడు పని లేని వస్తే ఈ ఇక్కడ ఈ చెట్టుకే కాయలు కనిపించలేక కాయలు కోస్తే పరిగిన్ని కాయలు కనిపించా. చెట్టు ఒకే చెట్టు అయినా ఆడించి దాకా ఒక చెట్టు కాదు, ఇది రెండు చెట్లు. ఈడ ఒక చెట్టును ఉండేది, ఇదంతా అయ్యే ఉండేది, అయ్యానన్నమాట. పొయ్యిలాకించి వాళ్ళ కట్లన్నీ మనం మళ్ళీ
వాన వచ్చి తడిసిపోలే కట్ల.
వాన వచ్చి తడిసిపోయినా. వర్షాకాలం వాన రాక ఎట్టుంటుంది. ఇవి అయితే ఇవన్నీ తుంకాయలు ఇగో రేకులేసి అది గోడ కైలో గోడ కట్టి అదేను మా ఇల్లు అయితేను. ఇవన్నీ ఊరెమ్మడే ఉన్న పొలాలు అన్నమాట, మా ఊరు పొలాలు. కనిపించేది ఆ రేకులు ఆ గోడ గోడలాగా ఉండేదేను. సర్లేరా నేను ఏరేస్తా అవన్నీ ఏరుతా ఉండేదేనా. ఈ బంక నక్కెర పండ్లు అయ్యే.
జర్రని జారి వెళ్ళిపోతాయి, నోట్లో పెట్టుకుని జర్రని వెళ్ళిపోతాయి. లోకి.
వాన వస్తుందని గొడుగు తెచ్చుకున్నాం.
పడుతున్నాయి సినుకులు,
ఆ చినుకులు పడుతున్నాయి. ఈ
రాళ్ళు కొట్ట రాలుతాయేమో కొమ్మట్టుకోలాగా
కొమ్మట్టుకుని ఊపితే రాలిపోతాయి కాయలు.
ఊగులిచ్చా.
ఈ కాయలు మేము చిన్నప్పుడు పిల్లకాయలు అప్పుడు అసలు మా ఇష్టంగా తినేది ఈ కాయల్ని, బంకనక్కేరు కాయల్ని.
ఇప్పుడు పిల్లకాయలు తింటారు రైట్నా?
ఇప్పుడు పిల్లకాయలా ఏమన్నా అనుకుంటారో ఏమో ఈ కాయల్ని. అప్పుడు అది పనిగా ఈ చెట్టు ఆడుందో ఆడకల్లా అది పనిగా ఎత్తుకుంటూ వచ్చి అప్పుడు తినేది అది పనిగా.
ఆ ఆకుని తోతాయి గడ చేసుకొని ఊదతుల్లా
ఈ ఆకుని తోతాయి చేసుకుంటారు, లేతాకు కోసుకొని విధంగా
లేతాకు చూసి ఊదుకుంటా అంటున్నా పియాంక్ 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 అని.
ఇదిగో మేము పిల్ల పిల్లలప్పుడు మేము దీన్ని ఇలా చుట్టుకునేది, ఇలా చుట్టుకునేదినా ఇట్లా అనుకుంది కొసన రా ఈ విధంగా తోతాయి చుట్టుకునేది అన్నప్పుడు ఆ పిల్లకాయలప్పుడు మేము అప్పుడు పట్టుకుంది ఇదే నోటితో అటు ఊదుకునేది, అప్పుడు ఆడుకునేది పిల్లకాయలు అప్పుడు మేము.
పిల్లకాయలు చేష్టాలు.
పిల్ల చేష్టాలంటే అలా ఉంటాయి అన్నమాట, అటు మోగుతుంటాయి. నక్కేరు పండ్లు కట్లు అన్నీ. సరే, ఈ రోజుకైతే ఈ వీడియో అయితేను మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అదే కామెంట్లు వరకు రిప్లై ఇవ్వటం లేదేమో అనుకోబాకండి. బీజీలో ఉన్నాం మేము. ఆ బీజీ గీజీ అంతా అయిపోయిన తర్వాత మేము కామెంట్లకు కూడా రిప్లై ఇస్తాం. పాత ఓట్లకు కానీ కొత్త ఓట్లకు కానీ అన్నిటికి కానీ దయచేసి ఏమనుకోవద్దు, మమ్మల్ని మన్నించండి. Thank you, God bless you. సరే పద అయితే కన్నా ఇంటికి వెళ్ళిపోతున్నాము.